Cute and innocent looks, pure smile, golden heart ఈ మూడు కలిస్తే యువ సామ్రాట్ నాగ చైతన్య. akkineni ఫ్యామిలీలో మూడవ తరం నటుడిగా చై ఇండస్ట్రీకి వచ్చారు. ఇక నేడు నాగ చైతన్య సాయి పల్లవి నటించిన తండేల్ సినిమా బాక్సాఫీస్ వద్ద స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ చేస్తూ వంద కోట్ల దిశగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో చై గురించి కొన్ని ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. నాగ చైతన్య జీవితంలో అతి ముఖ్యమైన కీలక పాత్ర పోషించిన నాగ చైతన్య తల్లి లక్ష్మీ దగ్గుబాటి గారి గురించి మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే, తల్లి కాకపోయినా సొంత తల్లిగా నాగ చైతన్య మీద ఎంతో ఎఫెక్షనేట్ గా ఉండే అమల గారికి మరియు నాగ చైతన్య సొంత తల్లి అయిన లక్ష్మీ దగ్గుబాటి గారికి మధ్య ఉన్న రిలేషన్షిప్ ఎలా ఉంది, అందులోనూ ఒకానొక సందర్భంలో అమల గారి స్వయంగా నాగ చైతన్య తల్లి అయిన లక్ష్మీ దగ్గుబాటి గారి గురించి ఆమె మాట్లాడిన విషయాలు వెలుగులోకి వచ్చిన కొన్ని ఆసక్తికర సంఘటనలు, వాటి వెనుక అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ akkineni ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. హీరో నాగ చైతన్య సినిమా ఇండస్ట్రీలో సినీ వారసుడిగా, akkineni నాగేశ్వరరావు గారి మనవడిగా, nagarjuna గారి కొడుకుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినప్పటికీ తనదైన నటనతో మంచి కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ తో ప్రతి సినిమాలోనూ వైవిధ్యం కనిపించేలా ట్రై చేస్తూ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. అలాంటి నాగ చైతన్య ప్రొఫెషనల్ గా ఎంత బాగున్నప్పటికీ ఒకానొక దశలో తన వ్యక్తిగత జీవితంలో ఏర్పడిన అలజడి నాగ చైతన్యను ఎంతో డిస్టర్బ్ చేసింది అంటూ ఎన్నో సందర్భాల్లో, అంతెందుకు నాగ చైతన్య శోభిత ధూళిపాల ఎంగేజ్మెంట్ తర్వాత కూడా nagarjuna గారి చేయి ఒకానొక సందర్భంలో డిప్రెషన్ లోకి వెళ్లిపోయాడు అంటూ తన కొడుకు గురించి ఎమోషనల్ అయిన నేపథ్యం. అలా నాగ చైతన్య తన వ్యక్తిగత జీవితంలో ఏర్పడ్డ ఆటుపోట్లు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, వీటన్నింటినీ చాలా ధైర్యంగా ఎదుర్కొన్నాడు అంటే దాని వెనుక కారణం అతని కుటుంబం సపోర్టు, ముఖ్యంగా nagarjuna గారి సపోర్టు. అంతేకాకుండా అతని జీవితంలో కీలక పాత్ర పోషించిన nagarjuna గారి ఒకప్పటి భార్య, ముఖ్యంగా నాగ చైతన్య గారి తల్లి అయిన లక్ష్మీ దగ్గుబాటి గారు అని చెప్పాలి. ఈ నేపథ్యంలో అమల గారి గురించి కూడా తప్పకుండా మాట్లాడుకోవాలి. హీరోయిన్ గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలోని స్టార్ హీరోయిన్ గా తన గ్లామరస్ లుక్స్ తో నటనతో అలరించిన అమల అప్పటికే పెళ్లై విడాకులు తీసుకుని ఒక కొడుకు ఉన్న హీరోని పెళ్లి చేసుకోవడం అనేది మామూలు విషయం కాదు. ప్రేమతో పాటు ఆవిడకు తెలియని ఒక రెస్పాన్సిబిలిటీ, అంతేకాకుండా ఒక పెద్ద కుటుంబంలోకి వెళ్తుంది కోడలిగా. మరోపక్క అమల కుటుంబ నేపథ్యం వీటన్నిటికీ చాలా విభిన్నంగా ఉంది. తండ్రి పంజాబీ, తల్లి ఐరిష్. అలా భిన్న కుటుంబ నేపథ్యాల్లో పెరిగిన ఆవిడ ఓ స్వచ్ఛమైన అచ్చ తెలుగు సాంప్రదాయ పద్ధతి అయిన ఇంటికి కోడలిగా వెళ్లడం అనేది మామూలు విషయం కాదు. ఈ విషయంలో అమల గారు ఎంత బ్రాడ్ మైండెడ్ గా ఆలోచించిందో అర్థం చేసుకోవచ్చు. అలా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన అమల nagarjuna గారి జీవితంలో భారీగా అడుగుపెట్టిన తర్వాత మళ్ళీ వెండితెరపై కనిపించలేదు. కానీ ఎన్నో సందర్భాల్లో తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా తన సొంత కొడుకు అఖిల్ గురించి ఎన్నో సందర్భాల్లో మాట్లాడిన నేపథ్యం ఉంది. అలాగే నాగచైతన్య గారి గురించి కూడా ఎంతో బాగా చెప్పుకొచ్చారు. నిజానికి అమల గారికి నాగచైతన్య అంటే కూడా చాలా అభిమానం. చై ఎప్పుడు చిన్నప్పటి నుంచి తన ఇంట్లోనే ఉండేవాడు కాదని, చైతు చెన్నైలోనే పెరిగాడని, సమ్మర్ హాలిడేస్ లో మాత్రం తన తండ్రి కోసం వస్తూ ఉండేవాడని, అప్పుడు చైకి అఖిల్ అంటే చాలా ఇష్టమని, వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ చాలా బాగుందని, అఖిల్కి ఒక బిగ్ బ్రదర్ దొరికాడని ఎన్నో సందర్భాల్లో చెప్పుకొచ్చారు. అయితే ఎప్పుడైతే నాగచైతన్య పెళ్లి విషయం వచ్చిందో అలాంటి సందర్భంలోనే ఆవిడ మాట్లాడుతూ నాగచైతన్య చిన్నప్పటి నుంచి చాలా నిదానంగా ఉండేవాడు, అసలు గొడవ చేసేవాడు కాదు, ఎంతో డిసిప్లిన్ గా ఉండేవాడు. అంతేకాదు వయసుకు మించిన మెచ్యూరిటీ ఉండేది. నాగచైతన్య అలా మెచ్యూరిటీగా ఉండటానికి, పైగా అతని లైఫ్ లో ఏర్పడ్డ డిస్టర్బెన్సెస్ ని కూడా ఎంతో బాగా హ్యాండిల్ చేయడానికి గల కారణం నాగచైతన్య గారి తల్లి లక్ష్మీ దగ్గుబాటి గారు అని నేను అంటాను. ఎందుకంటే లక్ష్మి గారు నాగచైతన్యను ఎంత బాగా పెంచారో నాగచైతన్య డిసిప్లిన్ చూసినా, అతని లైఫ్ స్టైల్ చూసినా, అతని మెచ్యూరిటీ చూసినా అర్థమవుతుంది. అందుకే ఆ విషయంలో మాత్రం నేను నాగచైతన్యను పెంచలేదు. చిన్నప్పటి నుంచి నాగచైతన్య తన తల్లి దగ్గరే పెరిగాడు. మాతో వెకేషన్ లో మాత్రమే గడిపేవాడు. ఇప్పటికీ మా దగ్గరికి వీకెండ్స్ లో వస్తూ అందరం కలిసి టైం స్పెండ్ చేస్తూ ఉన్నా కూడా చై మాత్రం మేము చిన్నప్పుడు చూసినప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలానే ఉన్నాడు. నిజానికి మా ఫ్యామిలీకి చై బిగ్ బ్రదర్ లా ఉంటాడు. అంత క్రెడిట్ నేను నాగచైతన్య తల్లి లక్ష్మీ దగ్గుబాటి గారి ఇవ్వాల్సి వస్తుంది. ఆవిడ చాలా బాగా చైతన్యను పెంచింది అంటూ చెప్పడం. పైగా లక్ష్మీ దగ్గుబాటి గారికి మరియు అమల గారికి మధ్య కూడా మంచి రిలేషన్షిప్ ఉందట. అంతెందుకు తన ఇంట్లో ఎంగేజ్మెంట్ చేయాలి అనుకున్నప్పుడే ఆమె అంగీకరించడం మాత్రమే కాదు, స్వయంగా చెన్నై నుంచి తన భర్త మరియు తన కొడుకు కోడలతో కలిసి nagarjuna గారి ఇంటికి వచ్చి అక్కడ కొడుకు ఎంగేజ్మెంట్ జరిపించడం, పైగా అమల గారితో ఎంతో కలవిడిగా ఉంటారు. అయితే మనుషులుగా లక్ష్మి గారు nagarjuna గారు విడిపోయినప్పటికీ వారి కుటుంబాల మధ్య సన్నిహిత్యం మాత్రం చెడిపోలేదు. తాము విడిపోయిన ప్రభావం నాగచైతన్య మీద పడకుండా తల్లిదండ్రులుగా తమ బాధ్యతలు నిర్వర్తించారు nagarjuna గారు లక్ష్మి గారు. nagarjuna గారితో విడిపోయాక అమెరికా వెళ్లిపోయిన లక్ష్మి గారు ఫర్నిచర్ ఇంటీరియర్ డిజైనర్ గా వర్క్ చేసేవారు. ఆ తర్వాత చెన్నైకి చెందిన శరత్ విజయ్ రాఘవన్ గారిని రెండవ వివాహం చేసుకున్నారు. అప్పటికే శరత్ గారికి పెళ్లవడంతో పాటు ఒక కుమారుడు కూడా ఉన్నారు. శరత్ గారు చెన్నైలో ఉన్న సుందరం మోటార్స్ కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా పనిచేస్తున్నారు. అయితే అమల గారితో nagarjunaకు ఏర్పడిన సన్నిహిత్యం కారణంగా కూడా nagarjuna గారితో విడిపోవడానికి ఒక కారణమనే వార్తలు ఉన్నాయి. ఇక ఆ తర్వాత లక్ష్మి గారు ఎవరికీ కనిపించింది కూడా లేదు. కేవలం తన భర్త శరత్ చంద్ర గారి కుమారుడు వివాహ వేడుకల్లో నాగచైతన్య గారితో కలిసి దిగిన ఫోటోలు అప్పట్లో తెగ వైరల్ అయ్యాయి. తన అన్నయ్యతో కలిసి పెరిగిన చైతన్య గారిని పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే వరకు లక్ష్మి గారి దంపతులే పెంచారు. అందుకే తన అన్నయ్య పెళ్లికి హాజరవ్వటమే కాకుండా తన తల్లితో అన్నయ్యతో ఎంతో ఆనందంగా గడిపారు నాగచైతన్య. ఆ తర్వాత నాగచైతన్య గారితో సమంత గారి ఎంగేజ్మెంట్ తో పాటు పెళ్లి జరిగినప్పుడు రీసెంట్ గా శోభిత ధూళిపాళ్లతో వివాహం ఎంగేజ్మెంట్ సందర్భాల్లో లక్ష్మి గారు కనిపించి సందడి చేశారు. వ్యక్తిగతంగా nagarjuna గారు లక్ష్మి గారు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా పిల్లలపై ఆ ప్రభావం పడకుండా వాళ్లను మంచి స్థానంలో నిలపడం, వాళ్ళ బాధ్యతలు నిర్వర్తించడం గొప్ప విషయమైతే ఇప్పటికీ కూడా దగ్గుబాటి akkineni కుటుంబాల మధ్య సఖ్యత అలాగే ఉండటం మరింత గొప్ప విషయం. ఏది ఏమైనా నాగచైతన్య పెళ్లి తర్వాత వచ్చిన తండేల్ సక్సెస్ తో జీవితంలో ఇలాంటి సక్సెస్ లు మరెన్నో అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.